అలాగే కలగంటూ ఉన్నవాడు కలలో చూసే పదార్థాలన్నీ నిజం అనుకున్నట్టుగా వ్యవహార కాలంలో అజ్ఞాన దశలో ఉండేటువంటి వ్యక్తులు అందరూ ఈ ప్రపంచం సత్యమని, నేనని, అది అని, మా వాళ్ళు మీ వాళ్ళు, ఈ భేదాలు, రాగద్వేషాలు ఇవన్నీ అన్నీ నిజంగానే అనిపిస్తాయి. శరీరం నేను అనుకుంటున్నావా లేదా? అనుకుంటున్నాను. నేను వచ్చాను అంటే శరీరం వచ్చింది, నేను లావుగా ఉన్నానంటే శరీరం లావుగా ఉంది, నేను ఎర్రగా ఉన్నానంటే శరీరం ఎర్రగా ఉంది, నేనే అంటే శరీరమే అనే ఆలోచన వస్తుంది సహజంగా. నిజం చెప్పిన తర్వాత భయ శరీరం నువ్వు కాదు, శరీరం పోయినా నువ్వు ఉన్నావు, శరీరానికి పుట్టుక చావు ఉంది, నీకు పుట్టుక చావు లేదు, నువ్వు శరీరం ఎలా అవుతావు అబ్బాయి అంటే అప్పుడు ఓహో అలాగండి, అయితే నేను నిన్నటి వరకు శరీరమే నేను అనుకున్నానండి, ఇప్పుడు కాదనమాట అంటే. మొదట్లో అజ్ఞానంతో ఈ ఆలోచన రావడం సహజం. కానీ నిజమేమిటో తెలుసుకున్న తర్వాత కూడా మూర్ఖంగా నేను అప్పుడు అనుకున్నదే అనే మాట కుదరదు. తా పట్టున కుందేటికి మూడే కాళ్ళు అనే వ్యవహారం ఉండకూడదు. నిజం తెలిసిన తర్వాత ఆ యుక్తియుక్తంగా ఆయన చెప్పిన మాట నిజం అనుకుంటే దాన్ని ఒప్పుకునేటువంటి మానసికమైన ఔన్నత్యం ఉండాలి. అది సురేశ్వరాచార్యుల్లో మనం గొప్పగా చూడదగిన వ్యక్తిత్వం. అది తాను మొదటి నుంచి నమ్మినటువంటి సిద్ధాంతం, తాను వేదాలు శాస్త్రాలు బాగా చదువుకున్నప్పుడు దాన్ని అర్థం చేసుకున్నటువంటి విధానం, కర్మ మార్గమే గొప్పది అనేటువంటి ఒక నమ్మకం, దానికి అనుసరించి చేస్తూ ఉంటూ ఉంటే జీవన యాత్రా విధానం, ఇవన్నీ ఒక ఎత్తు. భగవత్పాదులతో వాదం జరిగిన వెంటనే దీనికి ఆపోజిట్ లైన్ ఉంది, ఇది కాదు, ఇది నిజం కాదనమాట, నిజమేమిటో స్వాముల వారు చెప్పారు, ఆయన చెప్పడం వల్ల నాకు కనువిప్పు కలిగింది, కనుక నాలో ఉండే అజ్ఞానం పటాపంచలు అయిపోయింది. ఆ గురుమూర్తికి నేను సర్వ విధాల శరణు వేడి ప్రార్థించి నమస్కారం చేసి ఆయనకు శిష్యుడిగా ఉండటమే నాకు గొప్ప మాట, గొప్ప వరం ఇది. నేను ఓడిపోయానని భావించలేదు, నేను ఇన్నాళ్ళకి నేను నిజమేమిటో తెలుసుకోగలిగాను మహాత్మా, నీ ఉపదేశం చేత మీ దగ్గర నేను విజ్ఞానం పొంది నేను నిజాన్ని గుర్తించగలిగాను. నేను గొప్పగా చదువుకున్నాననేటువంటి అహంకారంలో ఉన్నాను తప్ప నేను నిజం తెలుసుకోలేకపోయాను. మీ సమాగమం ఉంచి మీతో వాదం జరిగి మీతో విజ్ఞానంలో నాకు పాలు పంచుకునేటప్పుడు నాకు నిజమేమిటో తెలిసింది అనే ఆనందంతో సురేశ్వరులు తన శిష్యత్వాన్ని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న ఆయన వెంటనే నిన్ను నేను శిష్యుడిగా స్వీకరిస్తాను అని ఆయన అన్నారు. ఆ గురు శిష్యులు చూస్తే మనకి శృంగేరి పరంపరలో మొదటి నుంచి చూసుకుంటూ ఉంటే నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, శంకరాచార్యుల వారు సురేశ్వరాచార్యుల వారు అదొక జంట, శంకరాచార్యుల వారు గురువులు, సురేశ్వరాచార్యుల వారు శిష్యులు. అది అక్కడ వరకే పరిమితమా అంటే కాదు. ఆ కింద నుంచి వచ్చామనుకోండి, తర్వాత నిన్న మొన్నటి వరకు అభినవ విద్యాతీర్థుల వారిని శంకరులుగా మనం భావించాం అనుకుందాం. అప్పుడు సురేశ్వరాచార్యుల వారు ఎవరు అంటే భారతీతీర్థుల వారే.
కాదు, చంద్రశేఖర భారతీ మహాస్వాముల వారినే శంకరులుగా మనం భావించాము అన్న. అప్పుడు సురేశ్వరాచార్యులు ఎవరు అంటే విద్యాతీర్థ స్వాముల వారే. అక్కడ ఉండే గురుమూర్తి శంకరులకి ప్రతీక. దాని తర్వాత వారి శిష్యులుగా ఉండేవారు సురేశ్వరాచార్య స్వామి వారిగా ఉండే ప్రతీక. అంటే వీరిని అంత గొప్ప విద్వాంసులుగా చేసేటువంటి స్థితి గురువుల్లో ఉంది. అజ్ఞానంలో ఉన్న, అపమార్గంలో ఉన్న వారిని ఉద్ధరించి సరైన మార్గంలోకి తీసుకొచ్చేటువంటి కృపా సముద్రులు గురుదేవులు. ఆ పరంపర అవిచ్ఛిన్న గురు పరంపర అని దానివల్ల ఇవాళ వరకు భారతీ తీర్థ మహాస్వాముల వారు మనకి శంకరాచార్య స్వరూపము అని భావించామనుకోండి, వెంటనే మనం విధుశేఖర భారతీ స్వాముల వారు సురేశ్వరులకి ప్రతీక అనుకోవాలి. అయితే వీళ్ళిద్దరి మధ్యలో వాదం జరిగిందా అండి, ఈయన కర్మ మార్గమే అన్నారా అండి? ఈ ప్రశ్నలు వద్దు. శిష్యుల్ని ఉద్ధరించడం గురువుల యొక్క ధర్మం. గురువుల వాక్యాలకి విధేయంగా ఉండి గురువుల ఉపదేశాన్ని పాటించి అదే నిజమని నమ్మి తదనుగుణంగా జీవించడం శిష్యుల యొక్క లక్షణం. ఆ లక్షణం మొదటి నుంచి చివరి వరకు అనుగతంగా ఉంటుంది మన పరంపరలో. శిష్య అవిచ్ఛిన్న పరంపర అంటే అర్థం అది. గురువు ఏ స్థానంలో ఉండాలి, శంకరులు అంటే ఆ శంకరుల్లాగే గురువులు అన్నారు. ఏ గురువుగా పేరు ఎవరైనా పెట్టండి, ఎక్స్ are why ఎవరైనా అనండి. ఇవాళ భారతీ తీర్థ స్వామివారు, నిన్న మొన్నటి వరకు అభినవ విద్యాతీర్థ స్వాముల వారు, అంతకుముందు చంద్రశేఖర భారతీ మహాస్వాముల వారు, అంతకుముందు సచ్చిదానంద శివాభినవ సింహ భారతీ స్వాముల వారు, ఈ పరంపర వెళ్దాం వెనక్కి. వారు అందరూ శంకరాచార్య స్వరూపమే. వారందరూ శంకరులు చేసిన ఉపదేశాన్నే తమ శిష్యులకి, సమాజంలో ఉండే భక్త బృందానికి అందరికీ చెప్తున్నారు. కానీ ఎంతమంది మార్పు చెంది ఆయన ఉపదేశాన్ని పొంది ఆయన మార్గంలోకి వెళ్ళారు అంటే, భారతీ తీర్థ మహాస్వాములు వారు చేసిన ఉపదేశాలన్నీ మనందరికీ పట్టించాయా? అప్పుడు మనందరం సన్యాసులమై వెళ్ళామా అక్కడికి అంటే, విధుశేఖర భారతీ స్వాములు వారు ఒక్కరే అలాంటి అనుగ్రహం పొందారు, వారు మారారు, వారు శిష్యులుగా ఉన్నారు. అంచేత గురువులు ఉపదేశం చేయడం సహజం, కానీ శిష్యుడు దాన్ని రిసీవ్ చేసుకుని దాన్ని అనుగుణంగా తన విజ్ఞానాన్ని పెంచుకుని తనలో ఉండే తప్పుల్ని సర్దుకుని తాను నిజమైన స్థితికి ఎదగడం అనేది చాలా గొప్ప మాట. అది మనం సురేశ్వరుల్లో గమనించగలం. ఆ మార్పు సురేశ్వరాచార్యుల వారిలో స్పష్టంగా కనిపిస్తుంది. తకమా వాళ్ళ దగ్గర ఈ మార్పు కనపడదు. వారు అంతకుముందు వేరే మార్గంలో ఉన్నారు, తర్వాత ఈ మార్గంలోకి వచ్చారు అనే విషయం తెలియదు. మొదటి నుంచి అదే మార్గంలో ఉన్నారేమో అనిపిస్తుంది మనకి. మొదటి నుంచి ఇది కాదు అనేటువంటి వాడు కాదు. ఇప్పుడు ఏదైనా లౌకికమైన విధానంలో చూడండి, మన కుటుంబ సభ్యులు అందరూ మనల్ని సపోర్ట్ చేశారు అంటే పెద్ద విషయం కాదు. కానీ మనకి ఎక్స్పర్టీగా ఉన్నవాడు, మనం ఎప్పుడైతే పాడైపోవాలని నిరంతరం ఆలోచించే మనిషి సడన్గా వచ్చి నేను నిన్ను సపోర్ట్ చేస్తున్నాను, నేను నీకు నాకు మన సమ్మతిని, ఆమోదాన్ని, నా మద్దతుని తెలియజేస్తున్నాను అన్నాడు అనుకోండి, అప్పుడు ఎంత గొప్ప విచారం అండి, ఎంత లోకానుభవం, ఎంత గొప్పది. ఆయన నాకు సపోర్ట్ చేయడం ఏమిటి అనిపిస్తుంది. ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు అని అంటే, ఆయన ఏదో డబ్బిస్తాడని కొనేసుకోవడం ఆ వ్యవహారం ఈ లౌకికం, అది కాదు. ఆయన చెప్పిన మాటకి సమర్థంగా ఆలోచించి అదే నిజమని నమ్మి తన పొరపాటుని తను గుర్తించి తాను ఆ విజ్ఞానానికి విధేయంగా ఉండి గురువులకి శిష్యులుగా మారటం, అది చాలా విశేషం. అది సురేశ్వరాచార్యుల వారి జీవిత చరిత్రలో మనం చాలా అందంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంటుంది. చేత సురేశ్వరాచార్యుల వారికి మండనమిశ్రుడికి, అంటే మండనమిశ్రుడు సురేశ్వరులు అవడానికి ఈ శంకర మండన సంవాదం చాలా ప్రముఖమైన పాత్రతో ఉంటుంది. ఆ వాదనలో జరిగేటువంటి ఈవెంట్స్ పాయింట్స్ ఏమిటి అనేది రేపు మనం విడివిడిగా మాట్లాడుకుందాం. ఆయన ఏం మాట్లాడాడు, దానికి కౌంటర్ పార్ట్లో ఈయన ఏం చెప్పారు, ఈయన అనడానికి ఆయన అనడానికి తేడా ఏమిటి, ఎందుకు వాదనలో తేడా వచ్చింది, ఈ తేడాల్లో ఆయన చెప్పింది ఎందుకు ప్రమాణం, ఈయన చెప్పింది ఎందుకు ప్రమాణం కాదు అనడానికి కొంచెం స్థాయి పెరగాలనుకోండి. అది కొంచెం శాస్త్రీయమైన విషయాలన్నీతోటి కూడి ఉంటుంది వాదం. వీలైనంత సరళమైన భాషలోనే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దానికోసం ఆ ప్రయత్నం చేసేటువంటి విధానంలో సురేశ్వరాచార్యుల వారి యొక్క వాదం దుర్బలమైపోతుంది, శంకరాచార్య స్వామి వారి యొక్క వాదం బలపడుతుంది. ఆ బాధపడిన తర్వాత సురేశ్వరాచార్యుల వారు నేను శిష్యుడిగా అంగీకరిస్తున్నాను అన్నారు. అంటే ఆవిడంది, సగభాగం నువ్వు జయించారు స్వామి, నేను సగభాగం ఉన్నాను కదా, మరి నా మాట ఏంటి, నన్ను జయించకుండా మీరు పూర్తిగా విజయం పొందిన వాళ్ళు కాదు కదా, మా ఇద్దరిలోనూ సగభాగం జయించావు, మీరు సగభాగం జయించలేదుగా, పైగా నేను అనుమతి ఇవ్వకుండా ఆయన సన్యాసం ఎలా తీసుకుంటాడు, ఆయన నీకు శిష్యుడిగా సన్యాసిగా వచ్చేస్తాను అంటే నేను ఒప్పుకోవాలి కదా, నా మాట ఏంటి అనే ఉద్దేశంతో నాతో కూడా వాదం చేయాలి స్వామి మీరు అంది ఆవిడ. అని అంటే సరే అన్నారు స్వాముల వారు. ఆవిడ ఏదో అది ఇది పెట్టి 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 కామకళా విలాసాల్లో ప్రశ్నలు అడగడం ప్రారంభించింది. ఈయనకి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్టు అయింది.